హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీకు ఆకుకూరల ఉపయోగాలు మీకు తెలియజేస్తాను. ఇది ఉల్లికూర. ఉల్లికూర ఉపయోగాలు: బరువు తగ్గడంలో సహాయపడుతుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది, కళ్ళకి ఆరోగ్యానికి మంచిది. ఇది కూడా రక్తహీనత కూడా తగ్గిస్తుంది. కరివేపాకు ఉపయోగాలు: రక్తహీనత తగ్గిస్తుంది, లివర్ శక్తిని పెంచుతుంది, జుట్టు రాలే సమస్యకు సహాయపడుతుంది, డయాబెటిస్ తగ్గిస్తుంది, కన్నులను ఆరోగ్యంగా ఉంచుతుంది. పుదీనా ఉపయోగాలు: చల్లదనమును ఇస్తుంది, వేసవిలో తీసుకుంటే వేడిని తగ్గిస్తుంది, దగ్గు, జలుబు, గొంతు ఇన్ఫెక్షన్ ఉపయో ఉపశమనము కలిగిస్తుంది, నోటి దుర్వాసన తగ్గిస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. మెంతికూర ఉపయోగాలు: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది, అలాగే ఆరోగ్యానికి మంచిది, చర్మము, జుట్టు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. చుక్కకూర ఉపయోగాలు: జీర్ణక్రియకు చాలా మంచిది, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది, శరీరంలో వేడిని తగ్గిస్తుంది. తులసి ఆకు ఉపయోగాలు: దగ్గు, జలుబు, అస్తమా, గొంతు ఇన్ఫెక్షన్లకు తులసి టీ చాలా ఉపయోగపడుతుంది. కడుపులోని హానికర బ్యాక్టీరియాలను తగ్గిస్తుంది. తులసి, అల్లము, తేనెతో కషాయం చేసుకుంటే దగ్గు, జలుబుకు బాగా ఉపయోగపడుతుంది. కొత్తిమీర ఉపయోగాలు: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరంలోని హానికరమైన లోహాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, కళ్లకు లాభదాయకము. పాలకూర ఉపయోగాలు: రక్తహీనత తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ముల్లంగి ఉపయోగాలు: జీర్ణక్రియకు సహాయపడుతుంది, కాలేయము మరియు మూత్రపిండాలకు మంచిది, రక్తపోటును తగ్గిస్తుంది, మధుమేహం ఉన్నవారికి ఉపయోగపడుతుంది. తోటకూర ఉపయోగాలు: రక్తహీనత తగ్గించి రక్తాన్ని మంచిగా మెరుగుపరుస్తుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది, జీర్ణశక్తి పెంచుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.